అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో కార్తీక మాసంలో వినవలసిన కార్తీకపురాణం పదకొండవ అధ్యాయం ఏంటన్నది అయితే చూసాం కదా. ఈ రోజు వీడియోలో కార్తీకపురాణం పన్నెండవ అధ్యాయం ఏంటన్నది అయితే తెలుసుకుందాము. అత్రి మహాముని చెబుతున్నాడు, అగస్త్య, కార్తీక మాస శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఆ ఒక్క పర్వతిథి వ్రతాచరణం చేస్తే అన్ని తీర్థాలలోనూ స్నానం చేసిన, అన్ని విధాలైన యజ్ఞాలను ఆచరించిన కలిగిన పుణ్యం ప్రాప్తిస్తుంది. విష్ణువు పట్ల, ఏకాదశి పట్ల భక్తిని కలిగిస్తుంది. సూర్యచంద్ర గ్రహణాలు పర్వాల కంటే గొప్పది. ఏకాదశి కంటే వంద రెట్లు మహిమాన్వితమైనది అయిన ఈ ద్వాదశి నాడు ఏ పుణ్యం చేసినా పాపం చేసినా అది కోటి రెట్లుగా పరిణమిస్తుంది. అంటే ఈ ద్వాదశి నాడు ఒకరికి అన్నదానం చేసినా కోటి మందికి అన్నదానం చేసిన పుణ్యము, ఒక మెతుకు దొంగలించినా కోటి మెతుకులు దొంగలించిన పాపం కలుగుతాయి. ఒకవేళ ఏ రోజుకైనా ద్వాదశి గడియలు తక్కువగా ఉన్న పక్షంలో ఆ స్వల్ప సమయమైనా సరే పారణకు ఉపయోగించుకోలే గాని ద్వాదశి దాటిన తరువాత పారణం పనికిరాదు. పుణ్యానికి ఎవరికైనా సరే ఏ నియమమైనా అతిక్రమించవచ్చు కానీ ద్వాదశి పారణను మాత్రం విసర్జించకూడదు. ఏకాదశి తిథి నాడు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి తిథి దాటిపోకుండా పారాయణం చేయాలి. తద్వారా కలిగే శ్రేయస్సు శేషశాయి చెప్పాలే గాని శేషుడు కూడా చెప్పలేడు. ఇందుకు అంబీరసుని కథే ఉదాహరణ. ద్వాదశి వ్రతాచరణ తత్పరుడు పరమ భాగవత ఉత్తముడు అయిన అంబీరసుడనే మహారాజు ఒకానొక కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మరునాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉన్న కారణంగా తిథి దాటకుండానే పారాయణ చేయాలనుకున్నాడు. అదే సమయానికి దుర్వాస మహర్షి వచ్చి ఆనాటి ఆతిథ్యంలో తనకు కూడా భోజనం పెట్టవలసిందని కోరాడు. అంబీరసుడు ఆయనను ద్వాదశి పారణకు ఆహ్వానించాడు. తక్షణమే దుర్వాసనుడు స్నానాద్య అనుష్ఠానార్థం నదికి వెళ్ళాడు. అలా వెళ్ళిన ఉసి ఎంతసేపటికి మళ్ళీ రాకపోవడంతో అంబీరసుడు ఆతృతపడ్డాడు. ఆ రోజున ద్వాదశి గడియలు కూడా స్వల్పంగా ఉన్నాయి. కాలాతిక్రమణం కూడా కాకుండా పారణ చేసి తీరవలసిందే. అతిథి వచ్చే వరకు ఆగడం గృహస్థ ధర్మం, దానిని వదలలేడు. ద్వాదశి దాటకుండా పారాయణం చేయడం ఈ వ్రత ధర్మం, దీనిని వదులుకోలేడు. అదీగాక ద్వాదశి వ్రతాన్ని ఉల్లంఘించిన వాడు విష్ణుభక్తిని విసర్జించిన వాడు అవుతారు. ఏకాదశి నాడు ఉపవాసం చేయకపోతే ఎంత పాపం కలుగుతుందో ద్వాదశి నాడు పారాయణ చేయకపోతే అంతకు రెట్టింపు పాపం కలుగుతుంది. అంతేకాదు, ఒక్క ద్వాదశి పారణాతిక్రమం వల్ల ఆనాటి వ్రతఫలంతో పాటుగానే అంతఃపూర్వం చేసిన పన్నెండు ద్వాదశి పారణాల మహాపుణ్యం కూడా హరించుకుపోతుంది. జన్మ జన్మానంతరం పుణ్యబలం క్షీణిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ద్వాదశి త్రిక్రమణం వలన విష్ణు విరోధ భీతి ఏర్పడుతుంది. అందువల్ల ప్రాణవశమైనా సరే ద్వాదశి పారణ చేయడమే కర్తవ్యం. తద్వారా సక్రమించి బ్రాహ్మణ శాపం వల్ల కల్పతం దుఃఖం కలుగునుగాక. దుర్వాసాగమనానంతరం కన్నా ద్వాదశి తిరోగమనపూర్వమే పారణ చేసి హరిభక్తిని నిలుపుకున్నట్లయితే కలగబోయే కష్టాలను ఆ కమలనాథుడే కడుతేరుస్తాడు. ఇలా తన మనసులో ఒక నిర్ణయానికి వచ్చి కూడా ధర్మవర్తుడైన ఆ అంబరీషుడు ద్వాదశి పానార్థం తనను పరివేష్టించి ఉన్న వేదనిధులకు తన ధర్మ సందేహాన్ని తెలియజేశాడు. అంబరీషుని సమస్యను వినిన వేద స్వరూపులైన ఆ విప్రులు క్షణాల మీద శృతి స్మృతి శాస్త్ర పురాణాలన్నిటినీ మననం చేసుకుని, మహారాజా! సర్వేశుడైన ఆ భగవంతుడు సమస్త జీవులయందున జఠరాగ్ని రూపంలో ప్రత్యక్షమై ఉంటాడు. ఆ జఠరాగ్ని ప్రాణవాయువు చేత ప్రజ్వలింపజేయడం వలననే జీవులకు ఆకలి కలుగుతుంది. దానినే తాపమే క్షుత్పిపాస బాధగా చెప్పబడుతూ ఉంది. కాబట్టి యుక్తాహారం చేత ఆ అగ్ని పూజించి శాంతింపజేయడమే జీవన లక్షణం. జీవులచే స్వీకరింపబడే భక్ష్య, భోజ్య, చోప్య, లేహ్య రూప అన్నదానాలను వారిలోని అగ్ని మాత్రమే భుజిస్తున్నాడు. జీవులందరిలోని ఉన్న జఠరాగ్ని జగన్నాథ స్వరూపమే కనుక స్నానం చేయకుండా భోజనం చేసేవాడు మలభోజి అవుతాడు. పరునికి పెట్టకుండా తానొక్కడే తినేవాడు పాపభోక్త అవుతాడు. తాను ఆహ్వానించిన అతిథికి పెట్టకుండా ముందుగా తనే భోజనం చేసేవాడు ఆ శుద్ధంలో పురుగువలె మలాశయి అవుతాడు. పక్వమైనది గాని, ఫలం గాని, పత్రం గాని, నీళ్లు గాని భోజనార్థం భావించి సేవించేది ఏదైనా సరే అన్నంతో సమానమే అవుతుంది. అందువలన నీ చేత అంగీకృతుడైన అతిథిని నేను రాకుండానే నాకంటే ముందుగా అన్నం అన్నప్రతినిధిగా జలపానం చేసినావు. బ్రాహ్మణ తిరస్కారమైన నువ్వు బ్రాహ్మణ ప్రియుడైన విష్ణువుకు భక్తుడవెలా అవుతావు? యథా పురోధ సన్వశ్య మదో మోహనహీనతమైన నీ పురోహితుడు చెప్పినట్లు కాకుండా మరో విధంగా ఆచరించే మదమోహితుడిలా ప్రవర్తించావు నువ్వు అన్నాడు దుర్వాసుడు. ఆ ఆగ్రహానికి భయంకంపితుడైన అంబరీషుడు దోసిలి నెగ్గినవాడై, మునీంద్రా! నేను పాపినే, పరమ నీచుడనే. అయినా నిన్ను శరణు కోరుతున్నాను. నేను క్షత్రియుడను గనుక ఏ అభిజాత అహంకారం వలనో తప్పును చేశానే కాని నువ్వు బ్రాహ్మణుడై కారణంగా శాంతిని వహించు, నన్ను రక్షించు. నీ వంటి గొప్ప ఋషులు తప్ప మమ్మల్ని ఉద్ధరించేవాళ్ళు ఎవరుంటారు అంటూ అతని పాదాల మీద పడి ప్రార్థించాడు. అయినా సరే ఆ దుర్వాసునికి కోపం తగ్గలేదు. మణిమకుటాన్ని ధరించి ఆ అయోధ్యపతి శిరస్సును తన ఎడమకాలుతో తన్నివేశాడు. రవ్వంత ఎడంగా వెళ్ళి ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ప్రార్థిస్తారు, వాళ్ళు శాంతులవుతారు. కానీ నేను అలాంటి వాడిని కాను. నాకు కోపం వస్తే శాపం పెట్టకుండా ఉండను. చేపగాను, తాబేలుగాను, పందిగాను, మరుగుజ్జుగాను, వికృతమైన ముఖం గలవానిగాను, క్రూరుడైన బ్రాహ్మణునిగాను, జ్ఞానశూన్యుడవైన క్షత్రియునిగాను, అధికారం లేని క్షత్రియునిగాను, దురాచార భ్రష్టుడవైనగాను, పాషండ మార్గవేదునిగాను, నిర్దయపూర్వక బ్రాహ్మణ హింసకుడువ బ్రాహ్మణుగాను పది జన్మలు అనుభవించు అని శపించాను. అప్పటికే బ్రాహ్మణ శాపభయంతో అవాక్కై ఉన్నాడు
అంబరీషుడు. అయినా అతని ఆంతర్యంలో స్థితుడై ఉన్న శ్రీ మహావిష్ణువు కల్పాంతరకాల లోకకల్యాణార్థము బ్రాహ్మణవాక్యాన్ని తిరస్కరించకూడదనే తన వ్రతం వల్ల ఆ పది జన్మల శాపాన్ని తానే భరించాలని గృహముని అని పూనుకున్నాడు.
కల్పాంతరకాల లోకకల్యాణార్థము బ్రాహ్మణ వాక్యాన్ని తిరస్కరించకూడదనే తన వ్రతం వల్ల ఆ పది జన్మల శాపాన్ని తానే భరించాలని గృహిణి అని పూనుకున్నాడు. ఇన్ని శాపాలిస్తే గృహిణి అంటాడేమి రాజు? వీనికేమైనా పెద్ద శాపం ఇవ్వాలి అని మరోసారి నోరు తెరవబోయాడు దుర్వాసుడు. కానీ సర్వజ్ఞుడైన శ్రీహరి దుర్వాసుడి నోట ఇంకొక శాపం వెలువడకుండానే భక్తుడైన అంబరీషుని రక్షణార్థకంగా తన ఆయుధమైన సుదర్శనాన్ని వినియోగించడంతో అక్కడి పూజాస్థానంలో ఉన్న యంత్రాన్ని ఆవాహించి జగదేక శరణ్యము జగదేక భీకరము అయిన సుదర్శన చక్రం రివ్వుమని దుర్వాసుని వంకగా కదిలింది.
ఆ చేతనాలైన పూజిత సంగులో నుంచి జడమైన విష్ణుచక్రం దివ్యకాంతి ప్రభాశోభితమైన తన వంక కదిలి రావడాన్ని చూడగానే దుర్వాసుడు త్రుళ్ళిపడ్డాడు. ఆ చక్రానికి చిక్కకూడదని భూచక్రమంతా కూడా క్షణాల మీద పరిభ్రమించాడు. అయినా సుదర్శనం అతగాడిని తరుముతూనే ఉంది. భీతావహుడైన ఆ దుర్వాసుడు వశిష్ఠాది బ్రహ్మ ఋషులని, ఇంద్రాది అష్టదిక్పాలకుని, చిట్ట చివరికి శివబ్రాహ్మణుల్ని కూడా శరణు కోరాడు. కానీ అతని వెనకాలే విహ్వల మహా అగ్ని జ్వాలాయుతంగా వస్తున్న విష్ణుచక్రాన్ని చూసి ఎవరికి వారే తప్పుకున్నారు తప్ప విడిచి తెగించి ఎవరూ అభయాన్ని ఇవ్వలేదు. ఈ విధంగా ప్రాణభీతుడైన దుర్వాసుడు సంభవిత లోకాన్ని సంచరించి చిట్టచివరగా చక్రపాణి విష్ణులోకాన్ని చేరాడు. హే బ్రాహ్మణప్రియ మాధవ మధుసూదన, కోటి సూర్యులతో సమానమైన కాంతిని వేడిని కలిగిన నీ సుదర్శన చక్రం నన్ను చంపడానికై వస్తూ ఉంది. బ్రాహ్మణ పాదముద్ర సుశోభిత మనోసుర్కుడివై నువ్వు నన్ను ఆపద నుంచి కాపాడాలి అని ఘోషిస్తూ సర్వేశ్వరుడైన శ్రీహరిని శరణు కోరాడు. విలాసంగా నవ్వాడు విష్ణువు. దుర్వాస, ప్రపంచానికి నేను దైవున్నైనా నాకు మాత్రం బ్రాహ్మణులే దైవాలు. కానీ నువ్వు సద్బ్రాహ్మణుడివై రుద్రాంశ సంభూతుడివై ఉండి కూడా ఆ అంబరీషుని అకారణంగా శపించావు. పారణకు వస్తానని చెప్పి స్నానార్థమై వెళ్ళి నువ్వు సకాలానికి చేరుకోలేదు. ఆలస్యంగా రాదలుచుకున్న వాడివి నీ కోసం ఎదురు చూడకుండా ద్వాదశి గడియలు గతించిపోకుండా పారణ చేయడానికి అనుమతిని ఇయ్యలేదు. ద్వాదశి దాటిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే వ్యవధి ఉన్న సమయంలో వ్రతభంగాన్ని భయపడి మంచినీళ్లను తీసుకున్నాడే గాని ఆకలితో నిన్ను అవమానించాలనే కాదు. అనారోహపి యచేష్టం సుధా యద్దం వరిణం సదా. నిషిద్ధాహారాలకు కూడా జలపానం దోషం కాదని శాస్త్రాలు చెబుతూ ఉండగా అదేమంత తప్పని నువ్వు శపించాల్సి వచ్చింది. ఆత్రేయ, నువ్వెంత కటువుగా మాట్లాడినా కూడా అతగాడు నిన్ను వినయపూర్వకంగా శాంతించమని వేడుకున్నాడే గాని కోపగించుకోలేదు కదా. అయినా సరే ముముక్షమై అతగాడిని నువ్వు పది దుర్భర జన్మలు పొందాలని శపించావు. నా భక్తుల్ని రక్షించుకోవడం కోసం నీ శాపాన్ని నిమిషాల్లో త్రిప్పివేయగలను. కానీ బ్రాహ్మణ వాక్యము వట్టిపోయిందనే లోకవాదకు నీకు కలగకుండా ఉండడం కోసం ఆ భక్తుని హృదయంలో చేరి నీ శాపాన్ని సన్వినయంగా స్వీకరించేవాడిని, నీ శాపాన్ని అంగీకరిస్తూ గృహముని అన్నవాడిని నేనేగాని ఆ అంబరీషుడు మాత్రం కాదు. అతనికి నీవిచ్చిన శాపం సంగతే తెలియదు. ఋషిప్రభు, నీ శాపం ప్రకారంగానే ఈ కల్పాంతన దుష్టుడైన శంఖాసురుని సంహరించేందుకు, శిష్యుడైన మనువుద్ధరించేందుకు మహోచ్చంగా అవతరిస్తాను. దేవదానవుల క్షీరసాగరాన్ని మధించే వేళ మందరగిరిని మాపున ధరించడానికి కుదురుగా ఉండే ఉండేందుకు తాబేలునవుతాను. భూమిని ఉద్ధరించేందుకు హరిక్షుణ్ణి చంపేందుకు వారాహినవుతాను. హిరణ్యకశిపుని సంహరించడం కోసం వికృతాననం గల నరసింహ రూపావతారం దారునవుతాను. సర్వదేవతా సంరక్షణ ధర్మబలుడిని కోసం దానవుడు గనుక బలి అనే వాడిని శిక్షించేందుకు వామనుడనవుతాను. త్రేతాయుగమున జమదగ్ని కుమారుడిగా పుట్టి సాయుధ బ్రాహ్మణుడైన దుర్మదులైన రాజులను దుల్లగొడతాను. రావణ సంహార్థమై ఆత్మజ్ఞాన శూన్యుడై, అంటే నేను భగవంతుడినని దానిని మర్చిపోయిన మాయమనుషు విగ్రహుడైన దశరథ రామునిగా అవతరిస్తాను. ద్వాపరంలో జ్ఞానిని, బలవంతుడై ఉండి కూడా రాజ్యాధికారం లేకుండా రాజుకు తమ్మునిగా కృష్ణునిగా జన్మిస్తాను.
కలియుగాంబరన మోహ పాపమోహము కొరకు పాషాండమత ప్రచారకుడినై బుద్ధుడననే పేరును పుడతాను. ఈ యుగాంతాన శత్రుఘాతకుడైన బ్రాహ్మణునిగా ప్రభవిస్తాను. దుర్వాస, నా ఈ దశావతారాలను ఆయా అవతారాలలో లీలలను ఎవరు వినినా చదివినా తెలుసుకున్నా వారి పాపాలు పటాపంచలవుతాయి. దేశ కాల వయ రెండు అవస్థలను బట్టి వర్ణాశ్రమములను అనుసరించి ధర్మము అనేక విధాలుగా వేదముచే ప్రవచించబడి ఉంది. అటువంటి వివిధ వివిధ ధర్మాలలో కూడా ఏకాదశి నాడు ఉపవాసం, ద్వాదశి దాటకుండా పారణం అనేవి విశ్వజననంగా భావిస్తున్నాయి. అటువంటి వైదిక ధర్మాచరణము చేసేందుకు గాను నువ్వు అంబరీషుని శపించింది చాలక తిరిగి మరో ఘోర శాపమును ఇవ్వబోయావు. బ్రాహ్మణుడవైన నీ వాక్యాన్ని సత్యం చేయడము, భక్తుడైన ఆ రాజును కాపాడుకోవడం రెండూ నా బాధ్యతలే కనుక పునఃశపించబోయే నిన్ను నివారించడానికే నా చక్రాన్ని నియమించాను.
ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. మళ్ళీ రేపు ఉదయం ఐదు గంటలకి కార్తీక పురాణం పదమూడవ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.